నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ కొద్ది రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటారు మీరు?
అవునండి, కూటమి చేస్తే బాగుంటుంది. నరేంద్ర మోడీ డెవలప్మెంట్ గురించి, ఆంధ్రప్రదేశ్ కానీ ఏపీ కానీ మొత్తానికి డెవలప్మెంట్ మోడీ వల్ల బాగుంటుందని అనుకుంటున్నాం.
ఎందుకు అనుకుంటు ఎందుకు సార్? మరి జగన్ గారు ఈ ఫైవ్ ఇయర్స్ పరిపాలన మీకు ఎలా అనిపించింది సార్?
జగన్ గారిది అంత అరాచకం ఉందండి, మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి.
మరి ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్స్ కానీ ఎలా అనిపించాయి సార్ మీకు?
ఏం చేస్తున్నారండి? జనాలను అంతా మోసం చేసి మా మాయ మాటలు చెప్పి జనాలను అంతా ఆగం పట్టించేసి వాళ్ళ అవసరాల కొరకు దోపిడీ చేసేస్తున్నారు.
మరి
అందుకనే నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టే సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి? వాలంటీర్ వ్యవస్థ కానీ, నాడు నేడు కానీ, అమ్మఒడి.
అది ఏదో రూపాయల ఒక పైసా అంతా బాగాన ఖర్చు పెట్టి చూపిస్తున్నారు. ఏ ఏ పథకం పెట్టినా జనాలను చూపించడమే కానీ ఇచ్చేది కొద్దిగా, దోచుకునేది ఎక్కువైపోయింది. ఇంకా ఏ డెవలప్ అయినా జనాలను మోసం చేసేదనండి. ఏ పార్కు పేరు పెట్టినా వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళ సౌకర్యం కోసం జనాలను సఫర్ చేసి వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికే ఇలాంటి మాయ మాటలు చెప్తుంటారు. అందుకనే మేము నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ వస్తే బాగుంటుందని అనుకుంటున్నాం.
ఇప్పుడు why not one seventy five వస్తా, why not one seventy five అని అంటున్నారు, దానికి ఎన్ని సీట్లు వస్తాయి వన్ సెవెంటీ ఫైవ్?
ఏది కూటమి అండి?
లాస్ట్ టైం జగన్ గారి నూట యాభై సీట్లు వచ్చాయి కదా సార్, ఈసారి one seventy five one seventy five అంటున్నారు కదా, మరి ఎన్ని రావచ్చు అనుకుంటున్నారు
అంతే, సెవెంటీ వరకు రావచ్చు.
ఏపీలో నెక్స్ట్ సీఎం?
చంద్రబాబు నాయుడు చంద్రబాబు.